మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కౌరవులు ఓడిపోయారు. కాని ఓటమిని అంగీకరించలేని అశ్వత్థాముడు కోపంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అధర్మానికి ఇది చివరి ఆయుధంగా భావించాడు. ఈ వార్త వినగానే పాండవులు ఆందోళనకు లోనయ్యారు. అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించేందుకు సిద్ధమయ్యాడు. అయితే ఆ సమయంలో కృష్ణుడు జోక్యం చేసుకున్నాడు. ఆయన అర్జునుడిని ఆపుతూ బోధించాడు. విజయమంటే ప్రతిస్పందన కాదు, స్పందనలో ఉన్న వివేకమే నిజమైన విజయం. బలహీనతను బలంతో ఎదుర్కోవచ్చు, కాని ధర్మాన్ని రక్షించేది ఆత్మనిగ్రహంతో మాత్రమే. అశ్వత్థాముడి కోపానికి శాంతితో ప్రతిస్పందించిన కృష్ణుడు బ్రహ్మాస్త్ర ప్రభావాన్ని నివారించాడు. దీంతో అశ్వత్థాముడు ఆయుధరహితుడయ్యాడు, శాపబద్ధుడయ్యాడు. ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది, బలంతో కాదు, బుద్ధితో ధర్మం గెలుస్తుంది. ఆయుధాల్లో కాదు, సంయమనంలో ఉంది నిజమైన గెలుపు. ప్రతికూల పరిస్థితుల్లో మన స్పందనే మన శక్తిని నిర్వచిస్తుంది. అదే కృష్ణుని బోధ.